నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, ఈరోజు మహాశక్తివంతమైన అమావాస్య అండి. ఈరోజు రాత్రి పడుకునే సమయంలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. స్టవ్ కింద, వంటగదిలో ఉన్న స్టవ్ కింద మనం పెట్టవలసిన ఒక రెండు వస్తువుల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ రెండు వస్తువులు ఎందుకోసం ఇలా పెడితే కనుక ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరికొంతమంది వారాహి భక్తులకి మన వీడియోస్ని షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా అమావాస్య పౌర్ణమి రోజులలో మనం రాత్రిపూట అమ్మవారిని తలుచుకొని, వరాహి అమ్మవారిని తలుచుకొని మనం కొత్త కొత్త పరిహారాలు ఎన్నో చేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చేయవలసిన ఈ పరిహారం అనేది నిజంగా చాలా అద్భుతాన్ని, ఒక పొద్దున్నే తెల్లవారి లేసేసరికి మన ఇంట్లో ఒక మంచి ఒక అద్భుతం అనేది చూడగలుగుతామండి. ఎప్పుడు కూడా అమావాస్య రోజు చేసే ఈ పరిహారాలు చాలా బాగా పనిచేస్తాయండి. అంటే మహా అద్భుతాన్ని చూపిస్తాయన్నమాట. అందువల్ల మన ఇంట్లో ఉన్న ఒక రెండే రెండు వస్తువులని రాత్రిపూట మన వంటగదిలో కనుక ఉండే స్టవ్ కింద కనుక మనం పెట్టగలిగితే నిజంగా అండి చాలా వరకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. అంటే అమావాస్యకి అంత శక్తి ఉంటుందండి. అందువల్ల మీరు అమావాస్య రోజున, అంటే ఈరోజు రాత్రి మీకు వంటగదిలో పనంతా అయిపోయిందనుకోండి, చక్కగా స్టవ్ అంతా తుడిచేసుకోండి. స్టవ్ అంతా చక్కగా రాత్రిపూట తుడిచే అలవాటు ఉంటుంది. ఒకవేళ అలా తుడవడానికి కుదిరినా కుదరకపోయినా కూడా మీరు ఏం చేస్తారు అని అంటే, మీ స్టవ్ కింద ఎప్పుడు కూడా అండి స్టవ్ అనేది మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి మన వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి అనేది మనం మన వీడియోస్లో కూడా మనం తెలుసుకుంటున్నాము. అది కూడా ఒక ఐదీకంగా మారిపోయిందండి. మన పూజ గదిని ఎలా అయితే శుభ్రంగా ఉంచుకుంటున్నామో అలాగే మన వంటగదిలో చేసే పరిహారాలు మనకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అందులో ముఖ్యమైనది కల్లుప్పుతో చేసే పరిహారం అండి. కల్లుప్పుతో చేసిన పరిహారానికి నిజంగా ఎంతోమంది ప్రతిఫలాన్ని పొందారనమాట. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియోలో నిజంగా అండి స్టవ్ మామూలుగా మీరు ఉపయోగించే ఎలాంటి స్టవ్ అయినా సరే, ఒక మామూలుగా గ్యాస్ స్టవ్ అయినా సరే, లేదంటే మీ ఇంట్లో ఎలాంటి స్టవ్ ఉపయోగించినా కూడా ఆ స్టవ్ కింద చక్కగా అండి, ఎందువల్ల స్టవ్ కింద మనం ఇలా చేయమంటున్నాము అని అంటే, చాలామంది అండి ఒక నైట్లో ఒకవేళ ఆఫీస్కి వెళ్ళొచ్చి స్టవ్ తుడవడానికో లేదంటే కనుక నీట్గా పెట్టుకోవడానికో కూడా ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. చాలామంది కల్లుప్పును కూడా, అక్క మా ఇంట్లో మేము కల్లుప్పు వాడమక్క, మామూలుగా వచ్చేసి సాల్ట్ని మట్టుకే వాడతాము అని చెప్పి అనేవాళ్ళు ఉంటారు. కొంతమంది నైట్లో వచ్చేసి షింక్లో ఏదైనా కూడా సామాన్లు ఉన్నా కూడా వాష్ చేసేయడానికి టైం లేక తెల్లవారే వరకు కూడా అలాగే ఉంటాయి. అలాగే శుభ్రంగా ఎవరైతే కనుక పెట్టుకోలేకపోతున్నామో అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఏర్పడుతుందండి మన వంటగదిలో. ఎప్పుడైతే ఇలా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందో అవన్నీ కూడా మనం ఒకే రోజులో సరిచేసుకోలేము. రోజు కూడా మనం మంచి మంచి అలవాట్లని ఇలాగ మన స్టవ్ అంతా కూడా తుడుచుకోవటం కానీ, షింక్లో అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనం రోజు ఫాలో అవ్వాలంటే కుదరదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే అండి, అలా చేసిన వాళ్ళు కుదరదు అని అనుకున్న వాళ్ళు అయినా సరే, లేదంటే కనుక మన రోజు ఫాలో అవుతున్న వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేయడం చాలా మంచిదండి. ఒకవేళ తెలుసో తెలియకో మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అంటే అలాంటి తప్పులన్నీ కూడా ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఏదైనా ఉన్న వంటగదిలో ఉన్నా కూడా అదంతా కూడా తెల్లవారేసరికి మాయమైపోవాలి అని అంటే ఈ అమావాస్య రోజు ఈ రాత్రిపూట చేసే పరిహారం అనేది చాలా మంచిదండి. మీకు ఎంత టైం అయినా కూడా రాత్రిపూట స్టవ్ అంతా కూడా అంటే భోజనాలు వంట అంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే స్టవ్ శుభ్రంగా తుడిచేసుకొని, తుడిచినా లేదంటే తుడవడానికి టైం కుదిరినా కుదరకపోయినా కూడా మీరు ఒక చిన్న ప్రమిదను తీసుకొని మీ స్టవ్ కింద ఇట్లాగా స్టవ్ పైకెత్తి స్టవ్ కింద పెట్టాలండి. ఎందువల్లంటే స్టవ్ అంటే లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే ఒక ఆయుధంలాగా మనం చూసుకోవచ్చు అనమాట. అలాంటి ఒక ఆయుధాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఎప్పుడు కూడా అగ్నిదేవుడు అండి. మన ఇంట్లో స్టవ్ తెల్లవారేసరికి 2 పొయ్యిలు ఉంటాయి కదా, ఈ 2 పొయ్యిల్ని ఎప్పుడు కూడా ఎంప్టీగా ఉంచకూడదండి. ఆ పొయ్యి మీద ఏమీ లేకుండా ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడు కూడా గిన్నెల్ని 2 స్టవ్ మీద మనం అంటే వండిన గిన్నెలే ఉండాలని ఏమీ లేదు, ఖాళీ గిన్నెలైనా ఒట్టి నీళ్లు పట్టైనా సరే ఆ స్టవ్ మీద పెట్టాలనేది ఒక ఐదీకంగా చెబుతున్నారు. ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం అనేది పెంపొందుతుంది. అలాగా స్టవ్వుల్ని ఖాళీగా ఉంచకూడదు అని. అలాగా మీరు ఏం చేస్తారంటే ఇలా గిన్నెల్ని మీరు స్టవ్ మీద పెట్టడానికి ముందుగా స్టవ్ పైకెత్తి మీరు ఒక చిన్న ప్రమిదను తీసుకొని, ఖాళీగా ఉన్న ప్రమిద, ఏ ప్రమిదైనా పర్వాలేదు, ఇంట్లో మీరు ఆల్రెడీ వాడేసిన ప్రమిద అయినా కూడా పర్వాలేదు, అలాంటి ఒక చిన్న ప్రమిదని తీసుకొని మీరు అందులో ఒక 3 లవంగాలు కానీ 5 లవంగాలు కానీ వెయ్యండి. ప్రమిదలో ఖాళీగా ఉన్న ప్రమిదలో ఒట్టి ప్రమిదలో 5 లవంగాలు, మీరు వంటగదిలో వాడుతూ ఉన్న లవంగాలలో ఒక 5 లవంగాలు వేయండి. కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. అక్క లేదు మా దగ్గర పచ్చకర్పూరం ఇప్పుడు లేదు ప్రస్తుతానికి అని అనుకున్న వాళ్ళు దాల్చిన చెక్క అయినా సరే మీరు వేయచ్చు అనమాట. అలాగా ఆ ప్రమిదలో వేసి స్టవ్ కింద పెట్టండి. పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం ఉన్నా కూడా పెట్టచ్చు, దాల్చిన చెక్క కూడా వేసి పెట్టచ్చు. లేదక్క మా దగ్గర ఒట్టి లవంగాలు మట్టుకే ఉన్నాయని అనుకున్న వాళ్ళు కర్పూరాన్ని వేసి ఖాళీగా ఉన్న ప్రమిదలో పెట్టి ఇలాగా స్టవ్ పైకెత్తి స్టవ్ కింద పెట్టాలండి. పెట్టేసి ఈరోజు రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఒకవేళ మీ ఇంట్లో వంటగదిలో ఏదైనా సరే ఒక బ్యాడ్ స్మెల్ లాంటిది ఏదైనా ఉంది, వంటగదిని మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడానికి కుదరటం లేదు, అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైనా మన వంటగదిలో ఏర్పడినా కూడా అదంతా కూడా తెల్లవారేసరికి శుభ్రంగా స్మాష్ అయిపోతుందండి.
ఆ లవంగాలు అనేవి అలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ని మనకి అబ్జర్వ్ చేసుకోగలే శక్తి ఉంటుంది. పచ్చకర్పూరాన్ని ఎందుకు పెడుతున్నాము, పచ్చకర్పూరం కానీ దాల్చిన చెక్క ఎందుకు పెడుతున్నాము అని అంటే లక్ష్మీ కటాక్షాన్ని మనకి ఇలా అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది ఈ పచ్చకర్పూరానికి ఉంటుంది. అందువల్ల ఈ రెండు వస్తువులన్నీ కూడా ఇలాగ స్టవ్ కింద పెట్టి తెల్లవారి ఏం చేస్తారనంటే మీరు తెల్లవారుజామున మామూలుగా వండుకోవడానికి వంట చేసుకోవడానికి ముందుగా ఈ ప్రమిదలో ఉన్న ఈ వస్తువులన్నీ తీసి మీరు తెల్లవారి జామున వీలైతే కనుక పొద్దున పూటే ఈ రెండు కూడా పచ్చకర్పూరం పెడతాం కదా, కొంచెం అగ్గిపుల్లను వెలిగించి ఆ పచ్చకర్పూరాన్ని లవంగాల్ని కాల్చేసేయండి. అది పొద్దునైనా చేయొచ్చు, రేపు రాత్రిపూట అయినా సరే చేయొచ్చు అనమాట. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేయొచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అండి ఒక నెగిటివ్ ఎనర్జీ ఇన్ని రోజుల నుంచి వంటగది మనం శుభ్రంగా పెట్టుకోలేకపోయామే అని బాధపడుతున్న వాళ్ళు కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఒక్క రోజులోనే పోయి మనకు ఒక అద్భుతం అనేది కనిపిస్తుందండి. ఒక లక్ష్మీ కటాక్షం అట్రాక్ట్ చేసుకునే ఒక వస్తువు అంటే పచ్చకర్పూరానికి అంత శక్తి ఉందండి. అది కూడా ఈ అమావాస్య రోజు చేయటం వల్ల నిజంగా ఇలా ఈ ఒక్కరోజు చేసి చూడండి. అమావాస్య రోజు రాత్రి నిజంగా ఇన్ని రోజుల నుంచి మీకు రావాల్సిన డబ్బు ఏదైనా పెండింగ్లో ఉన్నా కూడా తెల్లవారేసరికి అక్క మీరు చెప్పారు ఇలా చేశాను, నిజంగా మాకు మా మనీ అనేది మా దగ్గరకు వచ్చి చేరిందని కంపల్సరీగా అందరూ మెసేజ్ పెడతారు నాకు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.